వృశ్చిక రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, అసలు ఎవరు వృశ్చిక రాశి కింద వస్తారని చూస్తే కనుక ఏ సంవత్సరంలో అయినా సరే అక్టోబర్ 23 నుండి నవంబర్ 22 వరకు ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళు, ఈ మధ్యకాలంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృశ్చిక రాశి కింద వస్తారు. రాశ్యాధిపతి కుజుడు. వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని చూస్తే కనుక ఇప్పటివరకు చాలా మటుకు మీకు అర్ధాష్టమ శనితో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా పూర్తవుతాయని చెప్పవచ్చు ఈ సంవత్సరంలో. అది శుభారంభం కింద చెప్పవచ్చు. గతం కంటే కూడా ఈ సంవత్సరం చాలా మెరుగ్గా ఉంటుంది. ఆర్థికపరమైన అభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది ఈ సంవత్సరం, మీకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే వైవాహిక జీవితం, వివాహ సంబంధమైన విషయాలు కానీ వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్నిట్లో కూడా మీదంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సొంతం చేసుకుంటారు ఈ సంవత్సరం. ఎందుకంటే ఇప్పటిదాకా మీకు అది లేనిది మీ శ్రమకు తగ్గ గుర్తింపు వచ్చి మీ స్టైల్ ఇది, మీకు ఒక ప్రత్యేకమైన స్థానం కూడా లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా సంవత్సర ప్రారంభంలో మటుకు కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికంగా కొంచెం అటు ఇటుగా అంటే కొంచెం ఒడిదుడుకులు కానీ మనశ్శాంతి కోల్పోవడం ఇలాంటి చికాకులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే మనకి ఈ సంవత్సరం చూస్తే కనుక ఖర్చులు అధికమయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే రాబడి ఉన్నప్పటికీ కూడా అనవసర విషయాల్లో కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే లైఫ్ స్టైల్ మార్చుకుంటానికి అన్నీ లగ్జరీగా ఖర్చు పెట్టాలని ఆలోచన రావడం వలన కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మొదటి నుంచి మనకి ఎంత అవసరమో వాటినే ఖర్చు చేసుకోవడం, అనవసర విషయాలకు వెళ్లకుండా ఉంటే కనుక ఈ సంవత్సరం మీరు ఆర్థిక సంక్షోభంలో పడకుండా ఉంటారు. లేకపోతే కనుక ఆర్థికంగా చాలా మటుకు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా వ్యాపారస్తులకు చూస్తే కనుక వ్యాపారం విషయాల్లో మటుకు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. మొదటి నుంచి కూడా సరే కొత్త పెట్టుబడులు పెట్టడానికి అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఏ పని చేసేటప్పుడైనా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. సంవత్సరం ఉత్తరార్ధంలో మటుకు కుటుంబంలో కొంచెం చికాకులు కూడా పెరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం సంయమనం పాటించాలి. అంటే మీకు తెలియకుండానే ఏదో ఒక విషయం మీద మీ మనసులో ఆలోచన రావటం, మనశ్శాంతి కోల్పోవడం, చికాకుగా ఉండటం, పని అవ్వట్లేదని ఒక బెంగ రావటం, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక సమస్యలో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం ఆ సమస్యను పరిష్కారంగా జాగ్రత్తగా చేసుకోవడానికి దైవబలం పెంచుకోవడం వలన చాలా మటుకు ఈ సమస్యను మనం తగ్గించుకోగలుగుతాము. ముఖ్యంగా ఏంటంటే మీకు ఆహారపు అలవాట్లో జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఏంటంటే ఆహార సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అనవసర విషయాల్లో కంటే కొంచెం మూత్రపిండాలకు సంబంధించిన, కిడ్నీకి సంబంధించిన విషయాలు కానీ, రక్తపోటు సంబంధించిన విషయాలు కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఆహార అలవాట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జీర్ణకోశం సంబంధించిన విషయాలు అంటే బయట ఫుడ్ తినటం కానీ, ఎప్పుడు పడితే నియమం పాలన లేకుండా తినడం వలన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మొదటి నుంచి కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగ రీత్యా కూడా ఏమైనా కొత్త కొత్త అవకాశాలు వస్తే అవకాశాలను వదులుకోకుండా ఇంకా ఏదో వస్తుందని అనకుండా మనకి లభించిన దాంతో తృప్తిగా ఉండటం చేసుకుంటే కనుక చాలా మటుకు ఈ సంవత్సరం మీరు గతం కంటే కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి. అలాగే గురుగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయటం, శనిగ్రహానికి సంబంధించిన విషయాల మీద చూడటం, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన చాలా మటుకు అనుకూలతలు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆ ముఖ్యం అన్నిటికంటే కూడా ముఖ్యం సంతాన విషయంలోనూ ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పనులు నిదానంగా అయినా కూడా ఒకటొకటి నెమ్మదిగా పూర్తవుతాయి. సమస్యల్లో ఉన్నప్పుడు మనం కొంచెం మెడిటేషన్ పాటించడం, చెప్పిన పరిహారాలు ముందు నుంచే చేసుకోవడం వలన ఆ ఏదైనా సమస్యలు వచ్చినా కూడా వాటిని తట్టుకునే శక్తి మీకు లభిస్తుంది. మొత్తం మీద గతం కంటే కూడా మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఆ ఈశ్వరుని కృప వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.